ఆ సమ్మెలో గ్రామీణ ప్రాంత ప్రజలు ఉన్నారు, అలాగే పారిశ్రామిక కార్మికులు ఉన్నారు, అన్ని రైతులు ఉన్నారు, రైతు కూలీలు ఉన్నారు, అందరూ చేస్తున్నారు, అన్ని పార్టీలు కూడా చేస్తున్నాయి. కేంద్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ లేకపోయినా వాళ్ళ అనుబంధ సంఘాలు కూడా అందులో పాల్గొని ఉన్నారు. కాబట్టి ఆ సమ్మెకు మనం సంఘీభావం తెలియజేస్తే మన తెలంగాణ సమాజం మొత్తం కూడా దాన్ని ఆ ఆ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు, రైతు కూలీలు, కార్మికులు, కష్టజీవులు అందరికీ మన సంఘీభావం తెలియజేస్తున్నట్లు ఉంటుందని కోరుతూ ప్రధాన అంశాలు చదువుతాను, ఒక నిమిషంలో పూర్తి చేస్తాను అధ్యక్ష. ఇరవై ఇరవై ఒకటిలో కేంద్ర ప్రభుత్వం మూడు వ్యవసాయ చట్టాలు చేసింది. పంటలకు కనీస మద్దతు లేకుండా, మార్కెట్లో అమ్ముకునేటువంటి అవకాశం లేకుండా, పెట్టుదా పెట్టుబడిదారులు ఎటువంటి ఆంక్షలు లేకుండానే కొనుగోలు చేసేటువంటి చట్టం ఒకటి. రెండోది మార్కెట్ కమిటీలు రద్దు చేసే చట్టం రెండోది. మూడోది నిత్యావసర వస్తువులను పీడిఎఫ్ సిస్టమ్ నుంచి బయటికి తీసుకొచ్చి కార్పొరేట్లకి లేకపోతే పెట్టుబడిదారులు కొనుగోలు చేసేటువంటి మూడోది. ఇంకో చట్టం విద్యుత్ సంబంధించినటువంటి సవరణ చట్టం. ఈ నాలుగు అంశాలపైన దాదాపు పదమూడు నెలలు దేశవ్యాప్తంగా మనందరికీ తెలుసు, రైతాంగం పంజాబు, ఢిల్లీ సరిహద్దుల్లో బాగా చలిలో అనేక నెలల పాటు ఇళ్ళు వదిలిపెట్టేసి రోడ్ల మీదే కాపురాలు, రోడ్ల మీద ఉండటం, ఆ చలికి కొంతమంది చనిపోవటం, చివరికి ప్రధానమంత్రి గారు జాతికి నేను క్షమార్పణ చెప్తున్నానని చెప్పి చెప్పటం, చట్టాలు రద్దు చేస్తామని చెప్పటం జరిగింది అధ్యక్ష. ఆ చట్టాలు ఎత్తివేయలేదు. ఆ చట్టాలు ఎత్తివేయకపోవడంతో మరలా తిరిగి మూడు రోజుల నుంచి మరలా రైతులు రోడ్డు ఎక్కారు. దానికి తోడు ఆ సమస్యలు ఇప్పుడు నేను చెప్పిన పద్ధతుల్లో మరి ఇతర సమస్యలన్నీ కలిసి ఇవాళ ఈ ఈ బంద్ కూడా పిలిపివ్వటం జరిగింది. బంద్లో ప్రధానంగా స్వామినాథన్ కమిషన్ నివేదికను అమలు చేయాలి, పంటల కనీస మద్దతు ధరలు సగటు ఉత్పత్తి వ్యయం కంటే కనీసం యాభై శాతం ఉండాలని స్వామినాథన్ సిఫార్సు చేశారు. అది కేంద్ర ప్రభుత్వం వేసినటువంటి కమిటీయే, దాని సిఫార్సును అమలు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు అంటే కార్మికులకు బ్రిటిష్ కాలం నాడు మనం సాధించుకున్న హక్కులు కూడా లేకుండా ఉండే విధంగా దాన్ని రద్దు చేసింది ఇప్పుడు కేంద్రంలో ఉన్న ప్రభుత్వం. దాన్ని నాలుగు లేబర్ కోడ్లు పేరుతో తీసుకొచ్చారు. దాదాపు నలభై పైగా ఉన్న చట్టాలని దాన్ని రద్దు చేయాలనేది మరొకటి. అలాగే ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను, అమ్మకాన్ని నిలిపివేయాలి. విద్యుత్ సవరణ చట్టాన్ని చట్ట సవరణ రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు కనీస వేతనాలు లేవు.
పవర్ కమిటీ సిఫార్సులు ఏర్పాటు చేయాలి, సిఫార్సు ప్రకారం వేతనాలు చెల్లించాలి, ఉపాధి హామీ పని దినాలు రెండు వందల రోజులకు పెంచాలి, ఏళ్ల తరబడి కనీస వేతనాలు లేకుండా ఉంటున్న సింగరేణితో పాటు ఇతర అన్ని రంగాల్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాలు దేశవ్యాప్తంగా కూడా, మన తెలంగాణ కాదు, దశల వారీగా రద్దు చేయాలి. పంట రుణాలను రద్దు చేయాలి, రై రైతులపై అక్రమ కేసులు ఎత్తివేయాలి. ఇవి డిమాండ్స్ అధ్యక్ష. ఈ డిమాండ్స్ మీద చేస్తున్నటువంటి రైతుల్ని ఢిల్లీ, పంజాబ్ సరిహద్దు ప్రాంతాల్లో వాళ్ళపైన డ్రోన్తో కూడిన టియర్ గ్యాస్ షెల్స్ ఉపయోగిస్తున్నారు, సెల్ఫ్ లోడింగ్ రైఫిల్స్ ఉపయోగిస్తున్నారు, ప్లాస్టిక్ రబ్బర్ బుల్లెట్లు ఉపయోగిస్తున్నారు. వాళ్ళపైన విపరీతమైన దమనకాండం చేస్తా ఉన్నారు. ఆ దమనకాండను ఖండిస్తూ ఈ డిమాండ్స్కి అనుగుణంగా రైతాంగానికి, అలాగే దేశవ్యాప్తంగా ఇవాళ సమ్మెలో ఉన్నటువంటి అరవై కోట్ల మంది ప్రజలకు, యావత్ భారతదేశానికి కూడా మనం సంఘీభావంగా ఒక మంచి మాట మన సభ ద్వారా తెలియజేస్తే మంచిదే కాబట్టి సంతోషంగా ఉంటుందని నేను కోరుతూ, అన్ని పక్షాలు కూడా దానికి సహకరిస్తారని కోరుతూ, ఒక దానిపైన లెజిస్లేచర్ మినిస్టర్ గారు మీ ఒక అంటే వారేం సమాధానం మీరు చెప్తారా? దానిపైన మన సభ నుంచి కూడా అంగీకరిస్తూ తీర్మానం చేస్తే బాగుంటుంది అధ్యక్ష.
అధ్యక్ష,
జూపల్లి కృష్ణారావు గారు, మినిస్టర్ గారు.
గౌరవ సభ్యులు స్పెషల్ మెన్షన్ కింద ఏదైతే తీర్మానం ప్రతిపాదించారో మేము సంపూర్ణంగా కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మద్దతు పలుకుతా ఉన్నాం అధ్యక్ష. అట్లాగే మిగతా సభ్యులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మిగతా పార్టీ వాళ్ళు కూడా.